ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ january 2, 2025, వారం గురువారం. తిథి తదియా రాత్రి 1:08 వరకు. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి 11:10 వరకు. వర్జ్యం రాత్రి 3:02 నుండి 4:35 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:20 నుండి 11:04 వరకు మరియు మధ్యాహ్నం 2:47 నుండి 3:32 వరకు. శుభ సమయం ఉదయం 8:30 నుండి 9:15 వరకు మరియు సాయంత్రం 2:50 నుండి 3:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. మిత్రజన సహకారం లభిస్తుంది. శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. బంధుమిత్రులను కలుస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. మేషరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. పనులకు ఆటంకం కలగకుండా ముందు జాగ్రత్తలతో వ్యవహరించాలి. మీ యొక్క రంగాల్లో అనుకూల ఫలితాలు సొంతం చేసుకుంటారు. చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. వృషభ రాశివారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు అరటి నారవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాల్లో ఓ మోస్తారుగా ఉంటుంది. పెద్దల సలహాలు సూచనలు మీకు పనిచేస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆశించిన ఫలితం దక్కుతుంది. మిథున రాశివారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. కాలాన్ని మంచి పనుల కోసం వినియోగించుకుంటారు. సానుకూల ఫలితాలను కూడా సాధిస్తారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మనసు చెడు విషయాల వైపు మళ్లకుండా జాగ్రత్త పడాలి. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. మంచి పనులు చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మీకు అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు. సింహరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. అకారణ కలహ సూచన ఉంది. శారీరక శ్రమ పెరుగుతుంది. కన్యారాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. తులారాశి. కొందరి ప్రవర్తనా శైలి మిమ్మల్ని బాధిస్తుంది. అధికారులతో కాస్త అప్రమత్తంగా మెలగడం చెప్పదగిన సూచన. మీదైన రంగంలో అనుకూల వాతావరణం ఉంటుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్న ఒక ఫలితాన్ని అందుకుంటారు. మీ చుట్టూ సందడి వాతావరణం నెలకొంటుంది. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. క్రమశిక్షణకు ప్రాధాన్యతనిస్తారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆధునిక కాలానికి తగినట్లుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీ జీవనశైలిపై దృష్టిని సారిస్తారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆదాయానికి తగినట్టుగా వ్యయం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. బంధువుల అండదండలు ఉంటాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. కుంభరాశి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మీరు ఆశించిన ఫలితాలు రావాలంటే ఎక్కువగా శ్రమించాలి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తే లక్ష్యాలు నెరవేరుతాయి. కుంభరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి. మీనరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.